Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ kathamrutham, శ్రీరామకృష్ణులు విద్యాసాగర్ అనే అధ్యాయం నుండి మనం చెప్పుకుంటున్నాం. రామకృష్ణుల వారు విద్యాసాగర్తో చెప్తున్నారు, కావలసిందంతా మనస్సు భగవంతునిపై లగ్నం అవడమే. భగవంతుని మనం పూర్తిగా ప్రేమించగలగాలి. కొంతమంది ఏమనుకుంటారు అంటే, భగవంతుని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే మతి భ్రమిస్తుందని, పిచ్చి పడుతుందని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. అయితే అది చాలా పొరపాటు. ఎందుకంటే భగవంతుడు అన్నది అమృత సరోవరం, సుధా సాగరం. వేదాల్లో దీన్నే అమృతం అంటారు. అందుకే మనం గుర్తుంచుకోవాల్సింది, ఈ అమృతంలో మునక వేస్తే మానవుడు ఎప్పుడు మరణించడు, మానవుడు ఇంకా అమరుడవుతాడు. కాబట్టి భగవంతుణ్ణి మనం ఎప్పుడూ తలుచుకోవడం వలన మనం ఆధ్యాత్మిక జీవితంలో ముందుకే వెళ్తూ ఉంటాం, కానీ దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా మనం చేసే పనులన్నీ కూడా భగవంతునిపై ప్రేమ, భక్తి ఇవన్నీ పెరుగుతున్న కొద్దీ ఆ పనులన్నీ వాటంతటవే తగ్గిపోతూ ఉంటాయి, మనకు తెలియకుండానే తగ్గిపోతూ ఉంటాయి. అదే విధంగా అంటే ఇంటిలో కోడలు గర్భవతి అయిన తర్వాత మెల్లమెల్లగా ఇంటి పనులు తగ్గిపోతూ ఉంటాయి. మరి తర్వాత ఇంకా నెలలు నిండే కొద్దీ ఇంట్లో వాళ్ళు ఇంకా వారి పనులు తగ్గిస్తూ ఉంటారు. చివరికి ఎప్పుడైతే బిడ్డ పుడుతుందో ఆ బిడ్డ సంరక్షణ భారం మినహాయించి ఇంకే ఇంటి పనులు కూడా ఆమె చేత ఎవరు చేయించరు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది, ఎప్పుడైతే భగవంతునిపై నిజమైన ప్రేమ పెరుగుతుందో, నిజమైన భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ప్రేమ ఇవన్నీ పెరిగినప్పుడు మనకు తెలియకుండానే మనం చేయాల్సిన కార్యాలు, పనులు తగ్గిపోతూ ఉంటాయి. ఈ విధంగా చెప్తూ ఇక్కడ రామకృష్ణుల వారు కర్మయోగం గురించి చాలా చక్కగా వివరించడం జరుగుతుందన్నమాట. చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉంటుంది, రామకృష్ణుల వారు కర్మయోగం గురించి ఎక్కడ చెప్పారు, ఎప్పుడు భక్తి గురించే కదా చెప్పారు అని.
ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏమని చెప్తున్నారు అంటే, మీరు చేసే పనులన్నీ సత్కర్మలే, అయితే నేను కర్తను అనే అహాన్ని వదిలిపెట్టి నిష్కామంగా చేయగలిగితే ఎంతో మంచిది. ఇలాంటి నిష్కామ కర్మ చేస్తూ ఉంటే భగవద్ దర్శనం కలుగుతుంది. నిష్కామ కర్మ ఆచరించగలిగితే భగవంతుని పట్ల ప్రేమ ఉదయిస్తుంది. క్రమేణా ఆయన కృపతో ఆయన పొందవచ్చు, భగవంతుని దర్శించవచ్చు. అంతేకాదు, మీతో నేను మాట్లాడుతున్నట్లే భగవంతునితో కూడా మాట్లాడవచ్చు. ఇక్కడ ఇంకా చెప్తున్నారు, దానికి ముందు ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, ముందు మనం మంచి కర్మలు చేయాలి, ఇతరులకు ఉపయోగపడే కర్మలు మనం చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఏవైనా సరే ఇతరులకు ఉపయోగపడేటట్లుగా ఉండాలి. ఆ కర్మలు చేస్తున్నప్పుడు ఇవన్నీ నేనే చేస్తున్నాను అన్న అహం మనలో ఉన్నట్లయితే వాటి వలన ఆధ్యాత్మిక జీవితంలో ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎటువంటి భావంతో ఆ సత్కర్మలు చేయాలి, ఇదంతా భగవంతుడే ఈ శరీరం చేత చేయిస్తున్నాడు, నేను భగవంతుని చేతిలో ఒక పనిముట్టును మాత్రమే, ఇన్స్ట్రుమెంట్. ఇదంతా కూడా ఈ సత్కర్మలన్నీ కూడా ఎవరు చేస్తున్నారు అంటే భగవంతుడే నా ద్వారా చేయిస్తున్నాడు, అంతకు మించి ఏమీ లేదు. అటువంటి భావంతో ఎప్పుడైతే చేసామో అది నిష్కామ కర్మ అవుతుంది. నిష్కామ కర్మ అంటే ఆ కర్మ ఫలితాన్ని ఏమీ ఆశించకుండా చేయడం అన్నమాట. ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించకుండా మనం చేసినట్లయితే ఆ సన్మానం సన్మానం వచ్చేసరికి ఎక్కువ మంది ఏమనుకుంటారు, ఇదంతా నేనే చేశాను అనుకుంటారు. ఒక కర్మ చేసిన తర్వాత ఫలితాన్ని ఎంతోమంది సన్మానిస్తూ ఉంటే ఇదంతా నేనే చేశాను అని అనుకుంటూ ఉంటాడు సాధారణమైన మనిషి, సాధారణమైన భక్తుడు. మనం ఏ భావంతో ఉండాలి అంటే ఇదంతా భగవంతునిదే, భగవంతుడే నా చేత చేయించాడు. అటువంటి నిష్కామ కర్మ మనం చేయగలిగితే తప్పకుండా భగవద్ దర్శనం కలుగుతుంది అని చాలా స్పష్టంగా ఇక్కడ చెప్తున్నారు. అంటే కర్మయోగం ద్వారా మాత్రమే కూడా మనం భగవద్ దర్శనాన్ని పొందే అవకాశం ఉంది. ఇక్కడ చాలా అథెంటిక్గా చెప్తున్నారు ఇది. ఇలాంటి నిష్కామ కర్మ చేస్తూ ఉంటే భగవద్ దర్శనం కలుగుతుంది. మరలా పదే పదే చెప్తున్నారు, నిష్కామ కర్మ ఆచరించగలిగితే భగవంతుని పట్ల ప్రేమ ఉదయిస్తుంది, క్రమేణా ఆయన కృపతో ఆయన పొందవచ్చు, భగవంతుని దర్శించుకోవచ్చు. ఇదే కదా జీవిత లక్ష్యం. ఇదే swami vivekananda కూడా చెప్తారన్నమాట. నాలుగు యోగాలు చెప్తూ నాలుగు యోగాల్లో ఏదైనా ఒక్క యోగం ద్వారా కూడా భగవంతుని మనం దర్శించుకోవచ్చు.
అన్ని యోగాల్ని సమ్మేళనం, సమన్వయం చేయగలిగితే ఇంకా సులభం. అంటే దాని అర్థం ఏంటి? కర్మయోగం ఒక్కటే మనం ఆచరించి కూడా భగవంతుడిని దర్శించుకునే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు అన్నమాట. ఇంకా ఏమని చెప్తున్నారు అంటే, మీరు చేసే కర్మలన్నీ మీకే మేలు కలిగిస్తాయి. నిష్కామ భావనతో కర్మలు ఆచరిస్తే చిత్తశుద్ధి కలుగుతుంది, భగవంతుని పట్ల ప్రేమ జనిస్తుంది. భగవంతుణ్ణి ప్రేమించగలిగితే ఆయన్ను పొందగలవు. మానవుడు ఏనాటికి లోకహితం చెయ్యలేడు. ఆయనే అన్నీ చేస్తున్నాడు. ఆయనే అంటే భగవంతుడు. ఎవరు సూర్యచంద్రాదులను సృష్టించారో, తల్లిదండ్రులను సృష్టించి వారిలో వాత్సల్యభావం నింపారో, మహాత్ముల హృదయాల్లో దయా, సాధుభక్తుల హృదయసీమల్లో భక్తిని ప్రసాదించారో ఆ భగవంతుడే లోకహితాన్ని వనగూర్చుతున్నాడు. కోరికలు లేకుండా కామరహితుడై కర్మలు చేసే వ్యక్తి తనకే మేలు చేసుకుంటున్నాడు. ఇదొక పాయింట్ మనం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మనం ఏదో చిన్న సేవా కార్యక్రమం చేసి మనం ఈ లోకానికి చాలా మేలు కలిగిస్తున్నాం అనుకోవడం కూడా మనలో అహంకారాన్ని పెంచుతుంది, నేను అనే అహంబుద్ధిని పెంచుతుంది. నిజానికి లోకహితం అంతా కూడా భగవంతుడే చేస్తారు. ఏమైనా చేయాలనుకుంటే మన ద్వారా చేయిస్తూ ఉంటారు. అంతేగాని అక్కడ లోకాన్ని మనమేమీ మార్చలేం. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నిస్ నిష్కామ భావనతో కర్మలు చేయడం వలన అది మనకే మేలు కలుగుతుంది. లోకానికి ఏదో మేలు కలగాలని మనం కర్మలు చేయడం కాదు. సత్కర్మలు మనం ఎందుకు చేయాలి అంటే మనకి మేలు కలగడానికి చేయాలి. బయట ఎంతోమంది అంటూ ఉండొచ్చు, మీరు ఈ విధంగా సేవ చేయడం వల్ల ఎంతోమందికి ఉపయోగపడుతుందని. చాలా సంతోషం ఆ ఫలితం ఆ విధంగా వచ్చినట్లయితే. నిజానికి మనం మనస్సులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ సేవా కార్యక్రమాలు చేయడం వలన, ఆ సత్కర్మలు చేయడం వలన నిజానికి ప్రయోజనం పొందేది మనమే. మన మనస్సు పవిత్రం అవుతుంది నిష్కామ చేసి నిష్కామ కర్మ చేసినట్లయితే. ఎప్పుడైతే మనస్సు పవిత్రమైందో భగవత్ సాక్షాత్కారానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే మనస్సు పవిత్రమైతే భగవంతుని పైన ప్రేమ జనిస్తుంది. ఒక్కసారి భగవంతుని పైన ప్రేమ వచ్చింది అంటే మనకి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. అందుకే ఇవన్నీ సృష్టించారు భగవంతుడు. సూర్య చంద్రుడు సూర్యుడు చంద్రుడు ఇంకా నక్షత్రాలు ఎన్నో సృష్టించాడు. వీటితో పాటు ఒక ప్రేమ, తల్లిదండ్రుల్లో ప్రేమ, అందరిలో ప్రేమ, ఇవన్నీ సృష్టించిన వాడు మరి లోకహితం కూడా వారే చూసుకుంటారు. అయితే మన ద్వారా చేయిస్తారు. ఆ విషయాన్నే గుర్తించుకోవాలి. కానీ మనమే ఏదో చేస్తున్నామనే అహంబుద్ధి మాత్రం మనలో ఉండకూడదు. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా, ఎటువంటి కోరికలు లేకుండా మనం ఈ సత్కర్మలు చేసినట్లయితే తప్పకుండా మనం లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా ఒక చక్కని మాట చెప్తున్నారు. మీ లోపల మేలిమి బంగారం ఉంది, మీకు ఇంకా దాని జాడ తెలియలేదు. కాస్త మట్టితో కప్పబడి ఉంది. ఒక్కసారి దాని జాడ తెలుసుకుంటే మిగిలిన పనులన్నీ తగ్గిపోతాయి. ఇక్కడ మేలిమి బంగారం అంటే మనలో ఉన్న మంచి లక్షణాలు, మనలో ఉన్న దివ్యత్వం. ఆ దివ్యత్వం ఉన్నప్పటికీ కూడా మనస్సులో ఏమాత్రం అపవిత్రత అనే మట్టి ఉన్నట్లయితే అది మనకు కనిపించదు. కాబట్టి మనస్సును ముందు పవిత్రం చేసుకుంటే మనలో ఉన్న నిజమైన దివ్యత్వం ఏంటో మనకు అర్థమవుతుందన్నమాట. ఇదే విధంగా అంటే ఒక చక్కని కథ చెప్తున్నారు రామకృష్ణుల వారు. ఇంకా ముందుకు సాగిపో. ఒక అతను అడవిలో కట్టెలు కొట్టుకొని తన జీవనం గడుపుతున్నాడు. ఆ విధంగా ఒకరోజు తన పనిలో ఉన్నప్పుడు ఒక సాధువు అటువైపుగా వెళ్తే ఆ కట్టెలు కొట్టే వ్యక్తి సాధువును ప్రార్థిస్తాడు, మహాశయ ఏమైనా ఉపదేశం ఇవ్వండి అని. అప్పుడు ఆ సాధువు ఒకటే మాట చెప్తారు, ఇంకా ముందుకు సాగిపో. సరే, కట్టెలు కొట్టే వ్యక్తికి ఏం అర్థం కాలేదు. తర్వాత రోజు వచ్చినప్పుడు మరలా ఆలోచించాడు, ఇంకా ముందుకు సాగిపో అన్నారు కదా, నేను ఎందుకు ఇక్కడ ఆగిపోవాలని చాలా ముందుకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చూసేసరికి అక్కడ చక్కగా గంధం చెట్లు ఉన్నాయి. అందుకే ఈ సాధువు ఇలా చెప్పారేమో అని చక్కగా అవన్నీ ఆ కొమ్మలన్నీ కొడుతూ మంచి డబ్బులు సంపాదించాడు. కొన్ని రోజుల తర్వాత ఆయనకు అనిపించింది, సాధువు గారు ఇంకా ముందుకు సాగిపో అన్నారు కానీ ఇక్కడేం ఆగిపోమనలేదు కదా. ఇంకా ముందుకు వెళ్ళడం ఆరంభించాడు. చాలా ముందుకు వెళ్ళేసరికి అక్కడ వెండి గనులు కనిపించాయి. అవన్నీ కూడా అమ్ముకుంటూ పెద్ద ధనవంతుడైపోయాడు. చాలా రోజుల తర్వాత మళ్ళా అనుకున్నాడు, సాధువు గారు ఇంకా ముందుకు సాగిపో అన్నారు కదా, ఇక్కడ ఆగిపోమనలేదు కదా. ఇంకా చాలా ముందుకు వెళ్ళేసరికి బంగారు గనులు కనిపించాయి. అవన్నీ అమ్ముకొని ఇంకా కోటీశ్వరుడైపోయాడు. చాలా రోజుల తర్వాత మళ్ళా అనిపించింది, సాధువు గారు ఇంకా ముందుకు సాగిపో అన్నారు కదా, ఇంకా చాలా ముందుకు వెళ్ళేసరికి వజ్రాలు వైడూర్యాలు అన్నీ కనిపించాయన్నమాట. చాలా గొప్పవాడైపోయాడు.
కాబట్టి మనం ఎక్కడా కూడా ఆగకూడదు. దాని అర్థం ఏంటంటే మనం కూడా అలా ఆ విధంగా డబ్బులు సంపాదించాలని కాదు, ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కడా కూడా మనం ఆగకూడదు. మనం ఏదో కొంచెం సాధించి ఇదే సర్వస్వం అని మాత్రం అనుకోకూడదు. ఆధ్యాత్మిక జీవితంలో ఆ విధంగా అవుతూ ఉంటుంది. ఏదో కొంచెం సాధించిన వెంటనే నేనంతా సాధించానేమో, లక్ష్యాన్ని చేరుకున్నానేమో అని మనం పొరపాటు పడకూడదు. ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి, ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడు నిజంగా మనం ఆధ్యాత్మిక జీవితంలో లక్ష్యాన్ని చేరుకోగలం. ఎక్కడా కూడా ఆగిపోకూడదు. అయితే చివరికి మరొక మాట చెప్తున్నారు రామకృష్ణుల వారు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు తెలిసినా సరే ఇవన్నీ కూడా గుర్తుకు చేసుకోవడం అవసరం, మర్చిపోతూ ఉంటారు. అదేవిధంగా అంటే కొంతమంది సంపన్నులకు వారి ఇళ్లలో పనివాళ్ల అందరి పేర్లు గుర్తుండవు. అంతేకాదు, ఇంట్లో ఎక్కడ ఏ విలువైన వస్తువులు ఉన్నాయో కూడా తెలియదు. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి రామకృష్ణుల వారు. అంటే అదేవిధంగా ఒక విద్యాసాగర్లోనే కాదు, మనందరిలో కూడా మనలో అంతర్లీనంగా ఎన్నో మంచి లక్షణాలు, అదేవిధంగా ఒక రకమైన శక్తి ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా మనం ఏంటంటే మర్చిపోతూ ఉంటాం అన్నమాట. మిగిలిన వాటిల్లో ఎంత బిజీ అయిపోతామంటే ఆ బిజీ లైఫ్లో మనలో ఉన్న మంచి మంచి విషయాలే ఎన్నో మర్చిపోతూ ఉంటాం. కాబట్టి మనం ఏం చేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు ఇటువంటి విషయాలన్నీ కూడా మనం గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగిపో, ఇంకా ముందుకు సాగిపో అన్నట్లుగా మనం ఎప్పుడూ కూడా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అందరికీ నమస్కారం.